Hello everyone, welcome to my YouTube channel. And ప్రీవియస్గా నేను ఒక వీడియో చేసిన. వీడియో అంటే GDS to MTS syllabus exam కోసం నేనేం బుక్స్ ప్రిపేర్ అయ్యానని. సో నేనేం బుక్ ఆ వీడియోలో నేనేం బుక్ ప్రిపేర్ కాలేదు, నా ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నా అని చెప్పిన. సో నా నోట్స్ కూడా మీకు చూపెట్టిన. ఆ నోట్స్ వచ్చేసి ఓన్లీ డిపార్ట్మెంట్ సంబంధించిన టాపిక్స్ ఉన్నాయి ఆ నోట్స్ లో. సో ఇంకా సివిక్స్ కి, జనరల్ నాలెడ్జ్ కి అండ్ జియోగ్రఫీకి వేరే సపరేట్ సపరేట్ నోట్స్ ఉన్నాయి. సో మీరు ఆ వీడియో మీకు చూపెట్టా, ఆ వీడియోలో కూడా చెప్పా, ఒకవేళ మీకు ఆ బుక్ అవసరం అయితే పీడిఎఫ్ లాగా పెడతానని. సో ఆ వీడియో కింద చాలా మంది కామెంట్ పెట్టారు, బ్రో పీడిఎఫ్ చేసి పెట్టండి బ్రో అని. సో వాళ్ళందరి కోసం నేను పీడిఎఫ్ లాగా పెడతాను ఆ బుక్ ని. సో మొత్తం పెట్టను, మొత్తం పీడిఎఫ్ లాగా పెట్టాల, కొంచెం కొన్ని టాపిక్స్ అంటే ఏ టాపిక్స్ అంటే gds mts syllabus లోని పార్ట్ ఏలో ఉన్న పార్ట్ ఏలో ఉన్న టాపిక్ లోని రెండో టాపిక్ పోస్టల్ వాల్యూమ్ 5 లోని ఆ వాల్యూమ్ 5 లో డెఫినేషన్స్ పెడుతున్నా. సో అది చాలా చాలా ఇంపార్టెంట్ డెఫినేషన్స్. సో దాంట్లో నుంచి 7 క్వశ్చన్స్ వస్తాయి, 14 మార్క్స్, అంటే ఈచ్ క్వశ్చన్ 2 మార్క్స్ అని చెప్పిన. సో చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పిన. సో అది పెడతా నేను పీడిఎఫ్ లాగా. సో ఖచ్చితంగా చూడండి మీరు. అంటే అన్ని పెట్టట్లా, ఎందుకంటే ఒకసారి మీరు చూడండి, ప్రిపేర్ అయిన నోట్స్ కాబట్టి ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయో అని చూడండి. మీకు అర్థమైంది అనుకుంటేనే, మీకు అర్థమైంది ఓకే పర్లేదు అనుకుంటే బుక్ మొత్తాన్ని పీడిఎఫ్ లాగా పెడతా. సో ఫస్ట్ అయితే ఆ టాపిక్స్ లోని పోస్టల్ వాల్యూమ్ 5 లోని కొన్ని టాపిక్స్, కొన్ని డెఫినేషన్స్ అంటే ఏంటంటే cash bag, camp correspondence and changing station, ఇలాంటి some and office of exchange, foreign post office, sub post office, కొన్ని కొన్ని టాపిక్స్ పెడుతున్నా చూడండి ఒకసారి. ఒక 2-3 పేజీలు ఉంటుంది. ఒకవేళ మీకు ఆ టాపిక్స్ అన్ని అర్థమైందంటే ఆ బుక్ మొత్తం పీడిఎఫ్ లాగా చేసి పెడతా. అండ్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి పెడుతున్నా. సో బుక్ కూడా పెడతా పీడిఎఫ్ లాగా. సో మీకు కొంచెం అర్థమైంది, ఒకవేళ నేను ఏమైనా మిస్టేక్ చేశానా ఏమైనా చూసుకొని మీకు అర్థమైంది కాబట్టి అందుకోసం మీకు పెడుతున్నా. సో ఖచ్చితంగా అయితే వీడియో చూడండి. ఆ పీడిఎఫ్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ లో పెడతా. సో చూడండి మీరు. మీరు వీడియో మొత్తం చూడటం అయిపోయిన తర్వాత ఆ డిస్క్రిప్షన్ లోకి వెళ్ళి ఆ లింక్ మీద క్లిక్ చేస్తే 3 pages ఉంటాయి, చూడండి ఒకసారి. మీకు అర్థమైంది అనుకుంటే బుక్ మొత్తం పీడిఎఫ్ లాగా పెడతా. అండ్ ఏమైనా డౌట్ ఉంటే కింద వీడియో కింద కామెంట్ చేయండి, కామెంట్ రిప్లై ఇస్తాం. అండ్ వీడియో కనుక మీకు and thanks for watching my video.